MADHU WEDS MEENAKSHI. ఆనాటి దేవదాసు చివరి శ్వాస పార్వతీ చెంత వదిలితే, ఈనాటి మీనాక్షి తుది శ్వాస మధు చెంత వదిలిందా? పార్వతీ దేవదాసు అంత గొప్పదా వీరి ప్రేమ? ఇది కూడా ప్రేమేనంటారా? అసలు ఈ మీనాక్షి మధులు ఎవరు? మీనాక్షి మధుకు ఏమవుతుంది? వారి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? తెలియాలంటే MADHU WEDS MEENAKSHI రెండు భాగాల ఈ ప్రేమ కథను తప్పక వినాలి మీరు. ఏమండి, అయ్యంగారి మీనాక్షిని తీసుకొచ్చారు. ఏదో బ్రహ్మరహస్యం చెబుతున్నట్లు మంచినీళ్ళ గ్లాస్ చేతికి అందిస్తూ చెప్పింది గాయత్రి. అప్పుడే స్కూల్ డ్యూటీ ముగించుకుని వచ్చిన భర్త మధుతో. తీసుకొచ్చేదేమిటి, వచ్చిందని కాకుండా అన్న సందేహం కలిగి ప్రశ్నగా భార్యని అడిగాడు మధు. అవునండి, మీరు విన్నది నిజమే. మీనాక్షిని తీసుకొచ్చారు. ఆమెకు క్యాన్సర్ అట. 3 నెలలుగా అడయార్ క్యాన్సర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉందట. క్యాన్సర్ ముదిరిపోయి చివరి దశలో ఉండటంతో బ్రతకటం కష్టమని ఇంటికి తీసుకుపోమన్నారట గబగబాగా చెప్పింది గాయత్రి. మధు గుండెల్లో పెద్ద కుదుపు. మీనాక్షికి క్యాన్సరా? ఇదంతా నీకెలా తెలిసింది? తేరుకుని అడిగాడు మధు. పొద్దున మీరు డ్యూటీకి పోయాక నేను ఇంటి బయటకు వచ్చేసరికి అయ్యంగారి ఇంటి ముందు అంబులెన్స్ వచ్చి ఆగింది. అది లోపలికి పోవడానికి వీలు లేక స్ట్రెచ్చర్ పై ఉన్న మీనాక్షిని లోపలికి తీసుకుపోయారు చెప్పింది భార్య గాయత్రి. మధు మనసులోని గొణుక్కున్నట్టు పైకే అనేశాడు, ఇప్పుడు ఎలా ఉందో అని. ఎంతైనా మీనాక్షి నాకు స్నేహితురాలు కదా, ప్రాణం నిలవక వెళ్ళి చూసొచ్చాను. ఇప్పుడో ఇంకాసేపు అన్నట్లుంది. మాట లేదు కానీ ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంది. నన్ను గుర్తుపట్టింది. కళ్ళల్లో నీరు ఉబికి వస్తుంది. కానీ చుక్క నీరు బయటికి రాలేదు. ఆ శరీరంలో నీరే ఉన్నట్లేదు. రూపం పూర్తిగా మారిపోయింది. ఈ మీనాక్షి ఆ మీనాక్షేనా అనిపించింది. అసలు పోలికలే లేకుండా గుర్తుపట్టలేనంతగా చిక్కి శల్యమైపోయింది బాధగా చెప్పింది భార్య గాయత్రి. మధు హృదయంలో పదునైన ముళ్ళేదో గుచ్చుకున్నట్లు అనిపించింది. గ్లాసు నీళ్లు ఒక గుక్కలు తాగేసి నేను చూసొస్తాను అంటూ లేచాడు. టీ తెస్తానుండండి, తాగిపోదురు గాని అంటూ ఇంట్లోకి పోయింది గాయత్రి. తిరిగి కుర్చీలో కూలబడ్డ మధు అంతరంగమంతా అల్లకల్లోలం, అంతులేని వ్యాకులం, ఆలోచనల పొర్లింతలు, జ్ఞాపకాల గజిబిజి. మనసు స్థిరత్వం కోల్పోయింది. చూపులు శూన్యం వైపు మళ్ళాయి. ఆ ఇంటి వైపు చూస్తేనే మధు మనసంతా చిత్రమై చిందరవందరగా ఉంది. అసంకల్పితంగా ఆ ఇంట్లో కాకుండా చెరువుగట్టు వైపు దారి తీశాయి అతని పాదాలు. ఎందుకు ఈ మూగవేదన? ఏమిటి ఈ మానసిక క్షోభ? మీనాక్షి తనకేమవుతుంది? తమ మధ్య ఉన్న సంబంధం ఏమిటి? ఎన్నో ప్రశ్నలు మనసును తొలుస్తుండగా చెరువుగట్ట మీద ఉన్న మర్రిమాన్ దగ్గరికి వచ్చాడు. చెట్టు మొదట్లో ఉన్న దిమ్మపై కూర్చున్నాడు. కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని ఆత్మావలోకనం చేసుకున్నాడు. అప్పటి వరకు ఒక క్రమంలో లేని గజిబిజి ఆలోచనలు క్రమంగా గతంలోకి లాక్కుపోయాయి. అప్పుడు తన వయసు 5 ఏళ్లు. ఒకరోజు వద్దన్నా వెంటబడి తండ్రితో పాటు దేవుడికి పోయాడు మధు. ఏరా శివయ్య, కొడుకును వెంట పెట్టుకొచ్చావు అన్నాడు అయ్యంగారు నవ్వుతూ. వస్తారని మొండికేసి వెంటబడ్డాడయ్యా, తప్పలేదు చెప్పాడు శివయ్య. మంచిదిరా. మధు మొహంలోకి చూస్తూ నీ పేరేమిట్రా అంటూ పలకరించాడు అయ్యంగారు.
మధుకరణ్ టక్కును చెప్పాడు. బేష్, బాగుందిరా నీ పేరు, మెచ్చుకోలుగా అన్నాడు అయ్యంగారు. మీరు పెట్టిన పేరే కదయ్యా, బాగుండగా ఎట్లుంటది అన్నాడు శివయ్య నవ్వుతూ. వీణ్ణి బాగా చదివించరా శివయ్య, ఖర్చులకు భయపడకు, అన్నీ నేను చూస్తాను మదతలు నిమురుతూ అయ్యంగారు చెప్పాడు. వాడిని బాగా చదివిస్తే నా తర్వాత మన పొలాలు సేద్యము ఎవరు చూసుకుంటారయ్యా, చేతులు కట్టుకొని చెప్పాడు శివయ్య. రోజులు మారిపోయాయిరా శివయ్య, కాలానుగుణంగా మనము మారిపోవాలి. తరతరాలుగా మీ తాత ముత్తాతలు ఈ జమీకి ఎంతో సేవ చేశారు. నువ్వు చేయగలిగిన వరకే మన వ్యవసాయం, ఆ తర్వాత పొలాలు కౌలుకిచ్చేద్దాం. మా పిల్లలు కూడా చదువులైపోయాక పట్టణాలకు పోయి ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకుంటున్నారు. వీడిలో మంచి తేజముందిరా శివయ్య, బాగా చదివించరా, వృద్ధిలోకి వస్తాడు. వీడికి 5 ఏళ్ళు నిండాయా? ఈ ఎండాకాలం పోయి బళ్ళు తెరిచే నాటికి 5వ ఏడుస్తుందయ్యా. ఇంకేం బళ్ళో వెయ్యి. మా మీనాక్షిని కూడా ఇంట్లోనే చదివించాలి. మాకు తమిళం కూడా రావాలి కదా. మగపిల్లలంటే కుంభకోణం పంపించాం, ఆడపిల్ల కదరా, అంత దూరం పంపలేం. అక్కడి నుంచి ఒక టీచర్ పిలిపించి ఇంట్లోనే చదివిస్తాం అని చెప్పి చారు అంటూ భార్యను పిలిచాడు అయ్యంగారు. లోపల నుంచి అయ్యంగారి భార్య చారుమతి కూతురు మీనాక్షితో కలిసి అక్కడికి వచ్చింది. మీనాక్షి తన ఈడువాడైన మధుకరణ్ను చూసి సన్నగా నవ్వింది. శివయ్య కొడుక్కి పండ్లేమైనా ఇవ్వు, పాపం వెంటబడి వచ్చాడట భార్యతో చెప్పాడు అయ్యంగారు. చారుమతి లోపలికి వెళ్ళింది. మీనాక్షి తండ్రి ఒడిలో కూర్చుంది. శివయ్య, ఇంట్లో అందరం పెద్దవాళ్ళంరా. మీనాక్షితో ఆడుకోవడానికి జోడీ ఎవరు లేరు. వాళ్ళ అన్నలంతా చదువులకు పోయారు. ఇంటి నిండా బండెడు ఆట బొమ్మలున్నాయి. వాటితో ఒక్కటే ఎంతసేపు ఆడుకుంటుంది. విసుగు పెట్టినప్పుడు బొమ్మల్ని ఇల్లంతా విసిరి కొడుతుంది. ఏ వయసుకు ఆ ముచ్చట. రోజు సాయంత్రం కొద్దిసేపు ఇద్దరు కలిసి ఆడుకుంటారు. వీడిని పంపరా ఆజ్ఞాపిస్తున్నట్టు చెప్పాడు అయ్యంగారు. అలాగేనయ్యా తలూపాడు శివయ్య. అలా మొదలైంది మీనాక్షితో బాల్య స్నేహం, జీవమున్న ఆట బొమ్మల. ఒక వారం పాటు దేవుడిలో పూల చెట్ల దగ్గర, వరండాలో, మిద్దె మెట్లపైన మీనాక్షి దగ్గర ఉన్న బొమ్మలతో ఆడుకున్నారిద్దరు. కేవలం ఇద్దరితో ఆటల్లో మజా దొరక్క ఓ రోజు మధు మీనాక్షితో అన్నాడు, బయట నాతో ఆడుకునే పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళతో కలిస్తే బోల్డన్ని ఆటలు ఆడుకోవచ్చు. బయటికి పోదామా అని. నాన్న అడుగుదాం, వాళ్ళతో కలిసి నాకు ఆడుకోవాలనే ఉంది. అప్పుడప్పుడు మీ ఆటలు నేను పైనుంచి చూస్తుంటానుగా అంటూ వెళ్ళి తండ్రి దగ్గర పర్మిషన్ తీసుకుంది. ముగ్గురు మగపిల్లల తర్వాత పుట్టిన మీనాక్షి అడిగింది కాదనకుండా లేదనకుండా అపురూపంగా చూస్తారు ఆ ఇంట్లో. అప్పటి నుంచి మీనాక్షి మధు బయట పిల్లలతో కలిసి ఆడుకోవటం మొదలైంది. తొక్కుడు బిళ్ళ, దాగుడు మూతలు, తాడాట, చెండాట, పెళ్ళాట, ఇలా ఎన్నో ఎన్నెన్నో ఆటలు. పెళ్ళాటలో మీనాక్షి మధు ఎప్పుడు మొగుడు పెళ్ళాలే. అలా ఆటపాటలతో మునిగి తేలుతుండగా ఒకరోజు ఇక అమ్మాయి మీనాక్షి ఆడుకోవడానికి వీధుల్లోకి రాదురా అని చల్లగా చెప్పాడు అయ్యంగారు. అప్పటికి వారికి 8 ఏళ్ళు వచ్చాయి. అయ్యంగారి నిర్ణయంతో మధు లేత హృదయం కలుక్కుమంది. అయినా అది రాజాజ్ఞ.
3 ఏళ్ల ముచ్చట్లు, ఆటపాటలు, సాన్నిహిత్యం ఆ రోజుతో ముగిసిపోయాయి. తనకిష్టమైన వస్తువేదో చేజారిపోతున్నట్లు బాధగా అనిపించింది. మధు 7వ తరగతిలోకి వచ్చాడు. మీనాక్షికి 12 ఏళ్ళు వచ్చాయి. ఒకనాడు మీనాక్షి రజస్వలైందని ఇంట్లో చెప్పుకుంటుంటే విన్నాడు మధు. గడిచిన 4 ఏళ్లలో తమ దొడ్లో కొట్టంలో కూర్చొని చదువుకునేటప్పుడు ఎప్పుడైనా మేడ మీదకి వచ్చి నవ్వుతూ టాటా చెప్పేది మీనాక్షి. ఇకపై అటువంటివి ఉండవేమో, అసలు కనిపించదేమో అనుకున్నాడు మధుకిరణ్. కానీ అందుకు భిన్నంగా నెల రోజుల తర్వాత ఒకరోజు మీనాక్షి లంగా ఓణితో మేడ మీదకి వచ్చి కనిపించి నవ్వుతూ చేయి ఊపింది. అంతేకాకుండా అరచేతిని ముద్దు పెట్టుకుని ఆ ముద్దుని ఊహుమని గాల్లోకి ఊది ఫ్లయింగ్ కిస్సు పంపించింది. ఆ చర్యతో మధుకరణంలో ఏదో తెలియని వింత పులకింత, కమ్మని గిలిగింత, ఎన్నడూ ఎరుగని మధురానుభూతి కలిగాయి. అంతులేని ఆనందంతో లేగదూడలా ఎగిరి గంతులే అనిపించింది. తర్వాత నెలకో 2 నెలలకో మిద్దె మీదకొచ్చి నవ్వుతూ చేతులు ఊపుతూ నవ్వేది మీనాక్షి. నిన్ను మరవలేదన్నట్లు, మదిలో ఉన్నా ఉన్నట్లు. మధు డిగ్రీ ఫస్ట్ ఇయర్లోకి వచ్చాడు. యథాప్రకారం కష్టం చదువుతుండగా ఒకరోజు మేడ మీద నుంచి చిన్న రాయి ఒకటి తన ముందు పడింది. పైకి చూశాడు మధు. చెయ్యి అడ్డంగా ఊపుతూ నవ్వుతూ కనిపించింది మీనాక్షి. జాకెట్లో దాచుకున్న కాగితం తీసి ఇది చదవమన్నట్లు కళ్ళ ముందు పెట్టుకుని చూపించి దాన్ని మరో రాయికి చుట్టి మధు వైపు సూటిగా విసిరింది మీనాక్షి. క్రికెట్ బంతిలా దాన్ని క్యాచ్ చేసిన మధు ప్రేమ లేఖేమో అనుకుంటూ ఆత్రంగా విప్పి చూశాడు. మీనాక్షి విసిరింది నిజంగా ప్రేమ లేఖ అయితే ఆ లేఖలో ఏమి రాసింది? ఇద్దరము ప్రేమించుకుందామని రాసిందా, లేక లేచిపోయి పెళ్లి చేసుకుందామని రాసిందా? ఏముంది ఆ లేఖలో? తెలియాలంటే రెండో భాగం తప్పక వినాల్సిందే. మిత్రులారా, మా బావగారు కీర్తిశేషులు అయినాల కనకరత్నాచారి గారు రచించిన ఈ కథను మీకు చెబుతున్నాను. నేను చెప్పే ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. యూట్యూబ్లో DS Rao reels అని టైప్ చేసి వచ్చిన వీడియోలన్నింటినీ చూస్తారని ఆశిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ను మాకు తెలియజేయండి. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు RTC controller.